జై శ్రీరామ్. లాస్ట్ పార్ట్లో మనము రాముడు ఇంకా వానర సైన్యం మొత్తం ఫైనల్గా మన లంకకు చేరుకున్నారు కదా రామ్ సేతు మీదుగా. దాని తర్వాత ఏమైందనేది ఇప్పుడు చూద్దాము. లంకా ద్వారం ముందుకి మన వానర సైన్యంతో పాటు రాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, అంగదుడు, జాంబవంతుడు ఇలా అందరూ సిద్ధంగా ఉంటారు. ఇంకా లంక ద్వారం వెనక అసలు మన రావణుడు తన సైన్యంతో కూడా తను కూడా సిద్ధంగా ఉంటాడనమాట. ఇంకా ఆ ద్వారాన్ని బలంగా కాపాడుతూ ఉంటాడు మన రావణుడు. అందులో కుంభకర్ణుడు, ఇంద్రజిత్ అనే వాళ్ళు అతి శక్తివంతమైన రాక్షసులు అనమాట రావణుడి వైపు. ఇంకా రాముడు ఇలా అంటాడనమాట మన వానర సైన్యం మొత్తంతో, ధైర్యం నింపాలి కదా ఇంకా వాళ్ళకి, ఏమాత్రం అసలు ఆ రావణుడికి భయపడకుండా ఇలా చెప్తాడు, ధైర్యంగా ముందుకు సాగండి, మనకి ధర్మమే మన బలము, దాన్నే నమ్ముకోండి అనేసి. ఇంకా అలా మొదటి ఢీ కొట్టు మొదలవుతుందన్నమాట ఇరువైపులా. అలా మన వానర సైన్యం మొత్తం కొండల్ని, చెట్లని అన్నీ పట్టుకుని రాక్షసుల వైపుకి విసురుతారనమాట. దానికి రాక్షసులు గమనుంటారా, వాళ్ళు కూడా తమ వైపు నుంచి ఖడ్గాల్ని, త్రిశూలాల్ని ఇవన్నీ వేసి ఎదుర్కొంటారనమాట. అంతలో మన హనుమంతుడు అసలు తన శక్తి మనకు ఆల్రెడీ తెలిసిందే కదా, రాక్షసులు మొత్తాన్ని ఒక్కసారిగా తన బలంతో బలహీ బలహీనం చేసేస్తాడనమాట. అసలు తన శబ్దానికే చాలా మంది రాక్షసులు భయపడిపోతూ ఉంటారు. ఇంకా మన అంగదుడు కూడా అగ్నిలాగా అసలు ఫుల్ పోరాడతాడనమాట. అసలు రావణుడి సేనలో ఉన్న వ్యక్తులందరినీ అసలు తల తలలంతా మొత్తం చీల్చిపడేస్తాడు అలా తన శక్తితో. ఇంకా మన జాంబవంతుడు కూడా తన శక్తిని అంతగా చూపించలేదు, కానీ తన బలంతో మొత్తం ఒక ఏరియా మొత్తం కూలిపోయేలా చేస్తాడనమాట. ఇంకా అలా రావణుడికి ఈ వార్తలన్నీ వింట వింటాడనమాట. ఇంకా వెంటనే రావణుడు ఏం చేస్తాడు, తన కుమారుడైన ఇంద్రజిత్ని పంపుతాడు. ఇంద్రజిత్కి ఒక మంచి క్వాలిటీ ఉంటుంది, ఏంటంటే తనకి తన మాయ మాయతో యుద్ధం చేస్తాడనమాట. తనకు అదే ఒక పవర్ఫుల్ శక్తి. మన ఇంద్రజిత్ ఏంటి అసలు తన మాయా బాణాలన్నీ వేస్తూ ఉంటాడనమాట ఎవరికి కనపడకుండా. కానీ మన హనుమంతుడు ఏమైనా తక్కువైన వాళ్ళ కాదు కదా, మాయల మీద కూడా అసలు విజయం సాధించగల బలం ఉంది మన హనుమంతుడికి. ఇంకా ఇలా ఇంద్రజిత్ మాయా బాణాలని రాముడు ఇంకా లక్ష్మణుడు గురైపోయి బంధించబడతారనమాట. ఇంకా హనుమంతుడు ఒక ధైర్య నిర్ణయం తీసుకుంటాడు. అదేంటనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Thank you.